సంఘానికి కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి ఈ మాటలు మీరు మీ హృదయాల్లో తీసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ప్రియులారా, ఈ సంఘంలో అనేక అనేక సిద్ధాంతాలు కలిగిన ప్రియులు ఉన్నారు. పెంటెకోస్టల్స్ ఉన్నారు, లేక జీడీ వారు ఉన్నారు, లూథరన్స్ ఉన్నారు, బాప్టిస్ట్ వారు ఉన్నారు. కాబట్టి అనేకములైన సంఘముల యొక్క బ్యాక్గ్రౌండ్స్ నుంచి మీరు ఇక్కడికి వచ్చారు. కాబట్టి నేను మీకు మనవి చేసేది, ఏ ఏ యొక్క డినామినేషన్ నుంచి మీరు వచ్చారో ఆ డినామినేషన్ మీరు అభివృద్ధి చేయడానికి, ఆ డినామినేషన్ యొక్క సిద్ధాంతాన్ని మీరు ముందుగా పెట్టడానికి అవకాశం ఉంది. నేను మీకు మనవి చేస్తున్నాను ఏమిటి అనగా, ఇటువంటి సిద్ధాంతాలతో కలిసి మెలిసి మీరు ఉంటున్నారు కాబట్టి నేను మీ సిద్ధాంతాలను సంఘంలో రుద్దేదానికంటే దేవుని యొక్క వాక్యం, నిర్మలమైన దేవుని యొక్క వాక్యం, పాల వంటి దేవుని యొక్క వాక్యం, పవిత్రమైన దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడమే కానీ మంచిది. ఆ సిద్ధాంతాలను మీ యొక్క సంఘంలో ఎక్కువగా మీరు చేయవద్దని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. దయచేసి ఈ నా మాటను మీరు ఆలోచించండి. నేను దీనిని అమలుపరచమని నేను చెప్పడం లేదు, కానీ నేను ఆలోచించమని మనవి చేస్తున్నాను. ఎందుచేతనగా ఆ రీతిగా మీరు ఉన్నట్లయితే మాలాంటి సేవకుడు వచ్చినప్పుడు మీరు పెద్దలు చేయవలసిన ఒక పని ఏమిటంటే, the future కమిటీకి నేను మనవి చేస్తున్నాను. ఎవరైనా మాలాంటి సేవకులను మీరు పిలిచినప్పుడు వారికి చెప్పవలసిన మాట ఏమిటనగా, పలానా వారు పలానా వారు అట్లా, పలానా వారు ఇట్లా అని చెప్పేదానికంటే మీరు చెప్పవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటనగా, జోషి గారు లేక పలానా వారు పలానా వారు మీరు వచ్చారు, thank you very much for your coming, మీరు రావడం చాలా మంచిది, కానీ మీరు దేని నుంచి వచ్చారో ఆ సిద్ధాంతాలను మా మధ్య మీరు బోధించవద్దు. మీరు దేవుని యొక్క వాక్యాన్ని చెప్పండి, దేవుని యొక్క వాక్యాన్ని చెప్పి మీరు వెళ్ళండి అని మీరు వచ్చిన బోధకునికి హితవు లేక సలహా ఇవ్వడం ఎంతైనా మంచిది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానుగా, మేము వచ్చి మేలు చేయడానికి బదులుగా కీడు చేస్తున్నామేమో అని అనిపిస్తుంది కదా. మీరు ఆలోచించాలి, ఈ విషయాలు మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
లేచి ఎక్కడి నుంచి లేగాలి అబ్రహాం గారు? ఆయన ఒక విగ్రహారాధన దగ్గర నుంచి లేగాలి, ఆయన ఫలించని జీవితాన్ని దగ్గర నుంచి లేగాలి. అలాంటి పరిస్థితుల్లో ఆయన దేవుడి స్వరాన్ని విని ఆయన చేసిన పని ఏంటిది అనేది మన జీవితాల్లో గమనించాలి. 75 సంవత్సరాలు నాతో నేను పని ఉంటుంది. 75 సంవత్సరాలు నేను దేవతల్ని పూజిస్తూ వచ్చాను. సడన్గా నేను ఒక స్వరాన్ని వింటున్నాను. ఈ స్వరం విన్నప్పుడు నేను ఎందుకు విధేయత చూపెట్టాలి, నేను ఎందుకు మాట వినాలి అనే ఆలోచనలు, అనే ప్రశ్నలు, అనే అనుమానాలు ఆయన జీవితంలో ఆయన వేయకుండా ఆయన ఉన్న స్థలములోంచి ఆయన లేచెను అనేది మనం బైబిల్లో గమనించాలి.
అబ్రహాం గారి జీవితాన్ని బట్టి మనము నేర్చుకోవాల్సింది, ఆయనకి ఎక్కడికి వెళ్ళాలని ప్రశ్నలు వేయలేదు, ఎందుకు వెళ్ళాలి అని ప్రశ్నలు వేయలేదు, ఎలా వెళ్ళాలి అని ప్రశ్నలు వేయలేదు. ఆయన చేసిన ఒకే ఒక పని, ఆయన స్వరాన్ని విన్నారు, ఆయన వాక్యాన్ని విన్నారు, అది నమ్మారు. నమ్మిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని నమ్మి ఆయన జీవిత ప్రయాణాన్ని ఆయన ప్రారంభించారు. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మన జీవితాల్లో కూడా మనం ఆలోచించవలసింది, మనం ఫలించని వారంగా మనం జీవిస్తున్నాం. మన జీవితాల్లో we are living a fruitless life. అది ఫ్యామిలీ పరంగా అయినా, కుటుంబ పరంగా అయినా, కెరియర్ పరంగా అయినా, ఏ విధంగా మన జీవితాల్లో ఉన్నా, if you are living a fruitless life, God is talking to you every day through the word of God. ఆయన వాగ్దానాల ద్వారా, ఆయన వాక్యం ద్వారా ప్రతిరోజు నీతోని నాతోని దేవుడు మాట్లాడుతున్నప్పుడు దానికి మనం విధేయత చూపెడుతున్నామా అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. Are we showing obedience అనేది ఆలోచించాలి. నైమాన్ అనే వ్యక్తి ఎప్పుడైతే ఎలీషా గారి దగ్గరకు వచ్చారో, నైమాన్ అనే వ్యక్తి ఎలీషా గారి దగ్గరకు వచ్చినప్పుడు ఎలీషా గారు అన్న మాట, యొర్దాను నదిలో మీరు 7 మార్లు మునగాలి, యొర్దాను నదిలో 7 మార్లు మునగాలి అని అన్నప్పుడు నైమాన్ గారు ఏం చేశారనంటే ఆయన 7కి 7 మార్లు మునిగారు. ఆయన 6 మార్లు మునిగినప్పటికీ కూడా ఆయన అనుకోవచ్చు, నేను 6 మార్లు మునిగాను కానీ అయినా నాకు స్వస్థత కలగట్లేదు అని చెప్పి ఆయన అనుమానించిన, ఆయన ప్రశ్నించిన, లేకపోతే ఆయన సందేహాలు చూపెట్టినా ఆయన జీవితంలో స్వస్థత కలిగేది కాదు. సృష్టికర్త అయిన యేసయ్య నయమాన్ గారి గురించి నూతన నిబంధనలో సంబోధించేవారు కూడా కాదు. ఆయన ఎప్పుడైతే ఆయన ఇంప్లిసిట్ ఒబీడియన్స్, చెప్పిన దానికైనా విధేయత చూపెట్టారు, 7 అనంటే 7 మార్లు ఆయన మునిగారు. ఆయన శరీరము, ఈరోజు మనము ఇక్కడ ఉన్నవారు చాలామంది ఏ విధంగా ఒక సాఫ్ట్ స్కిన్ కావాలని, ఒక బేబీ స్కిన్ వాళ్ళే కావాలి, ఒక తెల్లగా మనం ఉండాలని ప్రయత్నిస్తున్నాము. ఆ విధంగా నయమాను గారు చర్మము మారింది అనేది మనము గమనించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో ఆలోచించవలసింది, సంఘం మన జీవితాల్లో మనకేమి చేస్తుంది, ఏమి నేర్పిస్తుంది అనగా, క్రీస్తు ఏమి నేర్పిస్తారు, క్రీస్తు ఏమి చేస్తారు అనగా, ఫలించని జీవితాన్ని ఫలించేటట్టు చేసే దేవుడు మన దేవుడు ఉన్నారు అనేది గమనించాలి.